Nellore జిల్లాలో అతిపెద్ద betting ముఠా గుట్టు రట్టయింది. కొద్ది రోజుల క్రితం కీలక నిందితుడి అరెస్టుతో nellore జిల్లాలో కలకలం సృష్టించిన cricket betting విచారణ ఓ కొలిక్కొచ్చింది. betting మాఫియాలో మొత్తం 115 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో 30 మంది బుక్కీలు కాగా మిగిలిన వారు పంటర్లు. అరెస్ట్ అయిన వారిలో టీడీపీ, వైసీపీ నాయకులున్నారు.
nellore జిల్లాలో వేళ్లూనుకుపోయిన cricket betting మాఫియాపై కొత్తగా వచ్చిన జిల్లా ఎస్పీ రామకృష్ణ ఉక్కుపాదం మోపారు. పేకాట స్థావరాలు, cricket betting వ్యవహారాలపై దృష్టి సారించిన ఆయన వీటి మూలాలను కనుగొన్నారు. జాతీయ స్థాయిలో betting డాన్గా పేరొందిన కృష్ణసింగ్ ను మొదట అదుపులోకి తీసుకుని విచారించారు. తీగ లాగితే డొంకంతా కదిలినట్లుగా betting కింగ్ కృష్ణసింగ్ ఇచ్చిన సమాచారంతో పోలీసులు దర్యాప్తును కొనసాగించారు. కృష్ణసింగ్ తో ప్రత్యక్షంగా, పరోక్షంగా సంబంధాలు కలిగిన రాజకీయ నాయకులు, పోలీసు అధికారులు, బడా ఫైనాన్సర్లు, ఎమ్మెల్యేల అనుచరుల వివరాలు బయటకొచ్చాయి. స్పెషల్ టీంలను ఏర్పాటు చేసి నెల్లూరుతో పాటు కావలి, సూళ్లూరుపేట, కావలి, గూడూరు తదితర ప్రాంతాల్లో పలువురు బుకీలు, పంటర్లను అదుపులోకి తీసుకున్నారు.
ఇప్పుడు టోటల్ ఈరోజు 115 మందిని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇందులో సుమారుగా 30 మంది ఆర్గనైజర్స్, అంటే బుకీలు కానీ సబ్ bookies కానీ ఉన్నారు. ఇందులో ఒక 9 మందిని చాలా ఇంపార్టెంట్గా మేము ఐడెంటిఫై చేశాము. మిగిలిన వాళ్ళు కూడా ఇంపార్టెంట్. మొత్తం ఈ 30 మంది కూడా టోటల్ ఆర్గనైజర్స్. మిగిలిన వాళ్ళు వీళ్ళకి అదర్వైజ్ సపోర్ట్ చేసేవాళ్ళు, అంటే పంటర్స్ ఉన్నారు, తర్వాత ఫైనాన్స్ చేసేవాళ్ళు ఉన్నారు, అసిస్టెన్స్ చేసేవాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళ దగ్గర పనిచేసే అకౌంటెంట్స్ ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు.
అరెస్టు అయిన వారిలో కృష్ణసింగ్ ప్రధాన నిందితుడు కాగా అరుణ్ కుమార్, శ్యాంప్రసాద్ నాయుడు, షంషేర్ అనిల్ కుమార్ రెడ్డి, రమేష్ కుమార్, వెంకట రమేష్, వెంకటేశ్వర్లు, సుశాంత్లు ప్రధాన బుకీలు. వీరితో పాటు మరికొందరు సబ్ బుకీలను, 70 మందికి పైగా betting రాయళ్లను అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుంచి 44 లక్షల నగదు, 27 సవర్ల బంగారం, 96 సెల్ ఫోన్లు, 10 ల్యాప్టాప్లు, 3 కార్లు స్వాధీనం చేసుకున్నారు. betting నిర్వహణకు ఉపయోగించే 3 కమ్యూనికేటర్ బాక్సులను కూడా రికవరీ చేశారు. మరో 27 మందిని అదుపులోకి తీసుకోవాల్సిందే. cricket betting మాఫియాకు వెన్నుదన్నుగా నిలుస్తూ లక్షల్లో నజరానా పొందిన పోలీసు అధికారులపై కూడా జిల్లా ఎస్పీ దృష్టి సారించారు. Nellore town DSP Venkataramudu, Gudur DSP Srinivas, 1 town CI Karim, 2 town CI రామకృష్ణారెడ్డిలను వీఆర్కు బదిలీ చేశారు. వీరితో పాటు పలువురు ఎస్ఐలు, కానిస్టేబుళ్లపై చర్యలు తీసుకోబోతున్నారు. సొంత శాఖను ప్రక్షాళన చేసిన తర్వాతే cricket betting సూత్రధారులు, పాత్రధారుల పేర్లను బయటపెట్టారు.
అంటే మా దృష్టికి వచ్చినవి, అలాగే ఏవైతే వీళ్ళు కన్ఫెస్ చేశారో ఇలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేపట్టి ప్రూవ్ అయితే కనుక 100% యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఆ పార్టీ ఈ పార్టీ లేదు. అయితే పార్టీ ఎఫిలియేషన్ అనేది ప్రతి వాళ్ళు ఓటరే. ఓకే, సో ప్రతిదానికి మనం పార్టీని ఆపాదించలేం, కానీ కొంతమందికి కొంతమంది టచెస్ ఉన్నాయి, రెండు పార్టీల్లో కూడా టచెస్ ఉన్నాయి.
cricket betting వ్యవహారం పోలీస్ శాఖతో పాటు రాజకీయ వర్గాల్లోనూ కలకలం రేపింది. కృష్ణసింగ్ తో పాటు ప్రధాన ముఖ్యుల నుంచి కోట్ల రూపాయలు కానుకలుగా తీసుకున్న పలువురు రాజకీయ నాయకుల పేర్లు కూడా బయట పెడతారన్న ప్రచారం జరిగింది. కానీ cricket బెట్టింగ్లు నిర్వహించే వారిని, వారికి ఆర్థికంగా అండగా నిలిచిన చోట రాజకీయ నాయకులు మాత్రమే పోలీసులు అరెస్టులు చేశారు. వీరిలో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేల అనుచరులతో పాటు టీడీపీలో ముఖ్య నేతలకు అనుచరులుగా ఉన్న ద్వితీయ శ్రేణి నేతలను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. దర్యాప్తు ఇక్కడతో ఆగదని, దీని వెనుకున్న వారందరినీ గుర్తిస్తామని, వారిలో ఎమ్మెల్యేలున్నా వదిలేదే లేదన్నారు ఎస్పీ. తమపై ఎలాంటి రాజకీయ ఒత్తిడి లేదంటున్నారు.